హాయ్ అండి, నేను మీ Pramila. Welcome back to our channel మా ఇంటి వంట.
ఇవాల్టి వీడియోలో గుత్తి కాకరకాయ ఎలా చేయాలో నేర్చుకుందాం, వచ్చేయండి.
ముందుగా పెనుములో నూనె, ఆవాలు, ఉద్దిపప్పు, ఎర్రగడ్డ, కరివేపాకు వేసి వేయించుకొని ఎర్రగడ్డలు గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఉంచి అందులోనే ఒకటి సన్నగా తరుక్కున్న టమాటో వేసి వేయించుకోవాలి. గుత్తి వంకాయకి ఎలా కట్ చేసుకుంటారో అలానే కాకరకాయలు కట్ చేసుకొని అందులో ఉండే గింజలంతా తీసేసి ఇప్పుడు మనం కాకరకాయలోకి మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక ఎర్రగడ్డ, ఒక టమాటో మరియు ఒక 10 వెల్లుల్లి రెబ్బలు, ఉప్పు, పసుపు, తగినంత కారం వేసుకొని మిక్సీ పట్టాలి. ఫైన్ పేస్ట్ చేసుకొని కట్ చేసుకున్న కాకరకాయలకి పట్టించాలి. కాకరకాయలకి మసాలా పట్టించిన తర్వాత పెనుములో వేసి నూనెలో వేయించాలి.
మూత మూసి కొంతసేపు ఉడకనిద్దాం. అందులోనే మిగిలిన మసాలా వేసి వేయించుకొని మూత పెట్టాలి. అందులోనే కాసంత నీళ్ళు వేసుకొని ఇంకేవి దించుకునే సమయంలో కొత్తిమీర, తెల్లగడ్డ వేసి వేయించుకొని దించుకోవాలి. అంతే అండి, గుత్తి కాకరకాయ రెడీ.